Hi friends, welcome to Veniram directions. ఒకే పిండి రకరకాల బజ్జీలు చేసుకోవచ్చు, చేద్దామా? చలికాలం, వర్షం పడుతుంది, అందరూ బజ్జీలు అడుగుతారు, వేడివేడిగా చేసి పెట్టమంటారు. మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఇష్టం. దానికోసమే పచ్చిమిరపకాయలు, బంగాళదుంప, ఉల్లిపాయ. పచ్చిమిరపకాయని ఫస్ట్ కొంచెం ముచ్చుగా కట్ చేసుకొని మధ్యలోకి ఇలా రెండు కింద కట్ చేసుకున్నాను నేను. ఇలా మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోండి, లేకపోతే చాలా కారంగా ఉంటాయి, పిల్లలైతే అసలు తినలేరనమాట. ఇక్కడ రోడ్ సైడ్ ఇవే పచ్చిమిరపకాయలు 4 ముక్కల కింద కట్ చేసి ఫుడ్ కలర్ వేసి అమ్ముతారు. అదంతా మంచిది కదండి, ఇంట్లో చేసుకోవడమే చాలా బెస్ట్. ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకొని బంగాళదుంప కూడా పల్చగా కట్ చేసుకోండి. బంగాళదుంప ముక్కలు పచ్చిమిరపకాయలు నీటిలో వేసుకొని పక్కన పెట్టుకోండి. బంగాళదుంపలు కలర్ మారకుండా ఉంటాయి, పచ్చిమిరపకాయలు టేస్ట్ మారకుండా ఉంటాయి. ఉల్లిపాయలు ఇలా చక్రాల్లాగా ఈ మాత్రం థిక్నెస్తో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ అంటాం కదా, వామ్ ఎందుకంటే డైజెషన్ అవ్వడానికి చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. దానికోసం కొంచెం వామ్ వేసుకుంటే బాగా అరుగుతుంది. నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. పావు కేజీ శనగపిండికి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కారం మాత్రం తక్కువ వేసుకోండి. కలర్ జస్ట్ టేస్ట్ కోసం కారం, కలర్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎక్కువ వేస్తే కలర్ ఎక్కువ అయిపోద్ది. గోల్డ్ కలర్లో కనిపించే బజ్జీలు గోల్డ్ కలర్లో కనిపిస్తేనే బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. ఎక్కువ కారం వేయద్దు, తక్కువ కారం వేసుకొని ఒక half tea spoon baking soda వేసుకొని పక్కన డీప్ ఫ్రై చేయడానికి సరిపడగా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని మనం తీసుకున్న శనగపిండి ఉంది కదా, దాంట్లో వేసుకోండి. ఎందుకంటే దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవడం వల్ల బజ్జీలు గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి ఒకసారి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇలా ఆయిల్ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చక్కగా పిండి బాగా లూజ్గాను అవ్వకూడదు, అలాగని బాగా గట్టిగాను ఉండకూడదు. చూసుకొని జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. మనం ఇలా కలిపినప్పుడు చూసారా, ఆ మాత్రం థిక్నెస్ స్లోగా పడాలి. వేలు పెడితే అలా వేలుకి అంటుకోవాలి, మొత్తం అంతా జారిపోకుండా పిండి వేలుకి అంటుకొని ఉండాలి. అప్పుడు బజ్జీలు కరెక్ట్గా వస్తాయన్నమాట. బజ్జీలకు కూడా పిండి బాగా అంటుకుంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బజ్జీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా, ఎక్కువ వేసేకండి, ఒక 4-5 అంతకన్నా ఎక్కువ వేస్తే ఇరికైపోయి సరిగ్గా కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలు స్లోగా రెండు సైడ్లు కుక్ చేసుకుంటూ ఉంటే పైన క్రిస్పీగా కుక్ అవుతుంది, లోపలంతా చక్కగా పిండి కూడా ఉండకుండా బాగా కుక్ అవుతుంది. మిరపకాయని ఇలా పిండిలో తిప్పిన తర్వాత ఒకసారి స్ట్రైట్గా పెడితే ఎక్కువగా ఉన్న పిండి అంతా కిందకు వచ్చేస్తుంది, లేకపోతే పిండి అక్కడక్కడ ముద్దలా ఉండిపోద్ది. ఇలా వేసుకొని రెండు సైడ్లు చక్కగా అంతా అంటుకోవాలి పిండి. అలా అంటుకున్న తర్వాత సైడ్ ఒకసారి ఇలా అనుకొని వేసుకుంటే సరిపోతుంది, బాగా వస్తాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు చేయమని. ట్రై చేసి పెట్టండి ఇంట్లో అందరికీను.
మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నేను స్టార్ట్ చేయడానికి చాలా భయపడ్డాను. స్టార్ట్ చేసిన తర్వాత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. చూసారా, బజ్జీలు మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి కదా, కనిపిస్తుందా? చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కొంచెం పెద్ద గరిటె ఉంటుంది, దీంట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే కింద దిగిపోతుంది అనమాట. మన బజ్జీలు ఆయిలే లాక్కోలేదు చూడండి. ఇలా వేడివేడిగా ఉన్న బజ్జీల్లోకి మధ్యలో కట్ చేసుకొని, ఇందాక మనం ఉల్లిపాయలు, వాము, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, చక్కగా అది మధ్యలో పెట్టుకోండి. పెట్టుకొని పైన ఒక చిన్న నిమ్మకాయని ఇలా పిండుకొని వేడి వేడి బజ్జీలు తిని చూడండి ఒకసారి. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఆంధ్ర వెళ్ళినా కూడా కంపల్సరీగా బజ్జీలు తినే వస్తాను. మీరు ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. Please like, share and subscribe friends. Thanks for watching.